అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఎప్పుడు వచ్చినావు బొమ్మర్ది పట్నం నుంచి?
ఏ నిన్ననే వచ్చిన నైటల్ బస్కి. మరి ఏమైంది, ఐదు వేలు పట్టుకొచ్చినావు బండి, నేను చేద్దాం అనుకుంటున్నావు?
ఆ చైన్ మొత్తం కట్టుకు కట్టుకుంటుంది, దాన్ని ఎట్లనే చేసి ఇలా మంచిగా చేయాలి.
మరి చేయొచ్చా నీకు?
మన యూట్యూబ్ తల్లి లేదు, అలా చూసుకుంటే ఎత్తే అయిపోయాక లాస్ట్.
అంతేనా? ఏ యూట్యూబ్ తల్లి ఎందుకే, నీ నేను చేస్తా జరుగు.
నువ్వు పట్నం నుంచి నిన్ననే అత్తి, ఈ బండి గురించి నీకేం తెలుసు? అంత ఆయిల్ అంటుతుంది చైన్ది.
ఏ నాకు తెలియదా, హైదరాబాద్లో నేను IT చేసి అత్తిని. జరుగు నేను చేస్తా జరుగు. ఇది ఐదు నిమిషాల్లో చేసి చూపెడతా ఇటు జరు
అంతేనా? చెయ్యి మరి ఇక ఎట్లా చేస్తావు చూస్తా.
చూడు నాకు గిదెంత బీసాదమే చూడు. ఇప్పుడు ఎత్తదా చూసు
మెల్లె మెల్లె అయ్యో
కూర్చో, మంచి కూర్చోనే చూడు.
చెయ్యి చెయ్యి.
అరే అరే
నీకు అసలు పాన పెట్టేస్తుందా? నువ్వు ఏం పని చేస్తున్నావు, ఏం చేస్తున్నావు?
ఏ అది ఇటు ఇటు ఉన్నట్టుంది, ఇది ఇటు ఉన్నట్టుంది చూడు.
ఇదేనా పాన?
ఐదు నిమిషాలు చేసి చూపెడతా పట్టు నీకు. ఈ పాన కాదే ఇది. అబ్బో టైట్.
నీకు చేయరాదని అర్థమైంది నాకు. కానీ
అబ్బో చేత్తో చూడు నేను. ఇక అయిందే చూడు ఇప్పుడు చూడు ఇక
ఏది టైర్ దింపు లేవు.
కొద్ది టైట్ అయింది. అబ్బో
అబ్బో గింత సాటి తిరిగితే ఎట్లా బామ్మరిది టైర్? అబ్బో
ఏ రెండు రౌండ్లు వేయాలనే, రెండు రౌండ్లు వేసినాక అదే లూజ్ అవుతుంది. ఎన్ని వేయలేనే గిసొంటి బండ్లు.
ఎంత టైరు ఇదిగో గింత గట్టిగా దింపుతున్నా.
ఇది తిరుగుతుంది, ఇటు పెట్టు.
ఓ
ఏ తిరుగుతుంది ఇది. ఇది కొంచెం ఒక రౌండ్ వేద్దాం పా, రౌండ్ వేస్తే తిరుగుతుంది మంచిగానే. ఇప్పుడు పోని నడు బండి నడుపు
ఏం సట్టుగానే పోతుంది బండి.
పా చేద్దాం. ఏ నీ సొంటి ఎన్నో వేసిన హైదరాబాద్ మరి
కొంచెం అలకనే పోతుంది కదా.
మరి వాళ్ళకైనా పోతుంది చెప్పలే నేను. ఏమైంది ఏమైంది?
దిగు దిగు.
కట్టుకొని సౌండ్ వచ్చింది.
కట్టుకొని సౌండ్ వచ్చిందా? ఏ కట్టుకొని ఏది వచ్చిందో
ఓహో, చైన్ తెగొట్టినావా అటు అట ఇటు అట?
ఏమైంది? ఏ చైన్ ఎందుకు తగ్గింది
అద్దు అద్దు బొమ్మరి అంటే మొత్తుకున్నా అని అది మొత్తం టైట్ చేసి.
మరి? రెండు దుకాణాలకు రెండు పేకిక్లను సోడా పట్టుకురాకు, అత్తి పెడతా. రెండు దుకాణాలకు రెండు పేకిక్లను సోడా పట్టుకురాకు, అత్తి పెడతా.
నువ్వా ఎంత దూరం పోయి ఉంటాయి మరి అవి?
ఏ అవి మంచిగా నడుతున్నాయి, నీ బండికి ఇట్లా ఎత్తుంది.
నువ్వు నెంబర్ ఎక్స్ చదువు నువ్వు బొమ్మరి, గ్రేట్ నువ్వు. సరే కానీ బండి పక్కకెట్టి ఆ ఆవులకు నీళ్ళు పెట్టా. నువ్వు చేసిన పనికి
పా మరి పెడదాం పా. ఇక నొక్కుతున్నా మరి
చైన్ తెగ్గొట్టి నువ్వు
నువ్వు. ఏ ఇంత ఆట పోతుంది మళ్ళా. ఏ ముందు జాగ్రత్త, ఆయన్ని లాకే ఎవరన్నా ఎత్తుకుపోతారు,
ఆ షైన్ అయిందిరా అంటే నువ్వు ఆయనలాగా ఎవడో, ఆ షైన్ అయిందిరా అంటే నువ్వు ఆయనలాగా ఎవడో దాన్ని ఓడెత్తుకోవుతాడు
ఎవరన్నా ఎత్తుకుపోతారు. ఏ హైదరాబాద్కి ఇట్నే అయిపోతున్నా నేను కూడా.
అంతేనా? నువ్వు నెంబర్ మనిషి దొరికినావు ఇయ్యాల నాకు.
వద్దా ఇక ఇట్నే పంపాయి. పల్లెటూరుకి వస్తే నాకు మస్తు అనిపిస్తుంది. ఆవులకు గడ్డేసుడన్నా, నీళ్ళు పెట్టుడన్నా, నెత్తికి నూనె పెట్టుడు అన్నా మస్తు ఇష్టమే నాకు. నెత్తికి నూనె పెట్టుడు అన్నా మస్తు ఇష్టమే నాకు.
ఇంకా ఆవుల కోల నన్ను ఎత్తుకు నూనె పెడతారా?
పెట్టరా?
ఏ చల్, మరి నూనె డబ్బు నువ్వు దువ్వెన తెచ్చుకోపో దానికి, నూనె డబ్బు నువ్వు దువ్వెన తెచ్చుకోపో దానికి తోక కూడా ఉంది ఆ తల్లి జడెద్దు.
మరి తెచ్చుకుంటావు.
ఏ ఆగవా లొల్లి పాడు.
ఏ బా ఇది కట్టేద్దా, ఇది కట్టేరా నాకు.
మరి అన్ని తెలిసినట్టు ఎందుకు వంగినావు ఇవ్వదాకా?
అది అట్లా నాకు గీత కట్టేసి వచ్చా. ఏమన్నా నేను మాకు బర్రెలున్నాయా కతనా?
నాకు అది ఇష్టం ఇది ఇష్టం అంటే ఏమన్నా
అప్పట్లో మా తాత చెప్పేటోడు బర్రకు నీళ్ళు పెట్టాలి, నెత్తి తీయాలి.
నెత్తుతీమన్నా మీ తాత?
అవునే బా, పెళ్ళి ఎప్పుడు చేసుకుంటే, ఇంకా లగ్గం ఎప్పుడు చేసుకుంటే? ఈ పాయింట్ కిందకి ముప్పై ఏళ్ళు వచ్చినాయి, పాయింట్ కిందకి ముప్పై ఏళ్ళు వచ్చినాయి. మొత్తం ఫోన్లు ఉంటున్నావటగా ఈ మధ్య.
అదే సెర్చ్ చేస్తున్నావు మరి.
అబ్బా నేను ఫస్ట్ అనుకున్నాను ఆటగానే.
ఏ జాబ్ గురించి సెర్చ్ చేస్తున్నావు మరి?
జాబ్ గురించా? ఆ ముక్క ముందు చెప్పాలనే నువ్వు. మరే
బొమ్మది నీకు కారాటాలు బాగా అవుతున్నాయి, హైదరాబాద్ నీళ్ళు పడ్డాయి, మంచిగా బగ్గ తింటున్నావు.
కారడ్డం కాదు ఉన్న గడ్డం పోయేటట్టుంది, ఫస్ట్ అయితే పెళ్లి చేసుకో. కారడ్డం కాదు ఉన్న గడ్డం పోయేటట్టుంది, ఫస్ట్ అయితే పెళ్లి చేసుకో.
ఏ చేసుకుంటా చేసుకుంటా కానీ గుట్ట కింద పొలం ఒకసారి నీళ్లు వారిందో లేదో చూసేద్దాం, సరేనా?
మళ్ళీ ఆడికి రావాలా చూసుకొని
నువ్వే చాయ్ కొడితే ఎట్లా నడవాలా తప్పది.
పోద్దాం పా.
అరే బూట్లు పోయి బామ్మర్ది పడతావు ఒడ్డు మీద.
నీ వడ్డెంతనే నాకు ఇంకా సర్కస్ తాడు మీద నడిచిన నేను హైదరాబాద్, సర్కస్ తాడు మీద నడిచిన నేను హైదరాబాద్.
అంతే అంటావా?
తీసుకోపోదా.
మరి పైలా మెల్ల. ఏ బామ్మర్ది ఇదేనా తాడు మీద నడుచుడు? ఇదేనా ఇదేనా తాడు మీద నడుచుడు? ఇదేనా?
గిట్ట అవుతుంది అనుకోలేదే. నీళ్ళు లేవా ఈడ?
ఇక్కడ ఉంది కరెంట్ పెట్టుకుందా?
గుర్రం అయిపోయినా
తాడు మీద నడుచుడు ఇదేనా? మరి
గిత్త పడతా నేనేమనుకున్నా, భలే పడ్డానండి.
మరి గట్టిన ఉంటుంది పొంగితే. నా నేను దాని మీద నడిచినా దీని మీద నడిచినా అంటే గట్టిన ఉంటుంది. కరెంట్ పెట్టేస్తా కడుక్కో సరేనా?
వస్తుందా?
ఇలా తాడు చెట్టు పోతావా? ఏ బొమ్మరిది పోతారా ఒకసారి ఇట్రా. ఇలా కరెంట్ వచ్చింది కానీ ఎందుకు వస్తలేదు నీకేమన్నా తెలుసా?
నేను హైదరాబాద్ అయితే అదే పని అయినది, ఎలక్ట్రీషియన్ పని అయినా నా గద్దెలో. ఇప్పుడు పోయాలి మనం కడుక్కోవాలి పీకలా, ఇప్పుడు పోయాలి మనం కడుక్కోవాలి పీకలా.
అదే ఆంత ఇది కూడా ఏమైనా చేసావు. ఇలా పొద్దున నుంచి అన్ని టాస్క్లు అవుతున్నాయి.
పీసులు వీకాలి ఫస్ట్, పీసులు వీక్తేనే చేస్తుంది.
మెల్లగా మరి బురద చేతులున్నాయి చూసుకుంటా.
మరి వైర్ ముక్కలున్నాయా ఏమన్నా?
వైర్ ముక్కి ఒక కింద ఉంది.
వైర్ ముక్క వైర్ ముక్క కాదు కానీ అయినా కానీ వత్తలేదు కానీ. అది రాదు పీకది, అది రాదు, అదే రాదు పా పోపా.
ఆ మోటార్ కూడా కాలగొట్టినట్టున్నావు కదా పాయి అక్కడ డ్యాములో కట్టుకొచ్చుకుని చేసింది
దాన్ని మళ్ళీ నాన్న అంటున్నాను.
ఏమో. అయ్యా అయ్యా మొత్తం నీతోటి వేరే టాస్క్.
మరి పోతురా పోతురా
పాయి డ్యామ్ కాడికి ఆ మోటార్ మరి మన ఆడేమంటాడు పొద్దున.
వేరే లెవెల్ ఉంది కానీ హైదరాబాద్ దూరం కూడా ఈత అయితే ఇప్పుడు చూడు ఈతనా నేను మా గజ్జీత కానీ నేను మా
నువ్వా వచ్చా నీకు? అంతే అంతే.
You don't understand the pain it brings. You don't ever wanna give me wings. You don't ever wanna set me free. You know I'm addicted to you.
బొమ్మరిది బుట్లు ఇప్పాయి దుంకేసా. ఇంకేం
ఇప్పుడు బూట్లు ఇప్పి దుంకుడే. నువ్వు దుంకు ఫస్ట్, అలా
నేనా? నేనెందుకు నాకంటే నీకు బురద
దుంకో, ఇద్దరం ఈత కొడదాం, మంచిగా ఉన్నాయి నీళ్ళు.
అంతేనా?
దుంకు.
అవి మొత్తం బురద పట్టి అత్తలేవు కానీ నాడలు.
మరి నీ షో సోకులు ఎందుకో షోకులు బాగా?
నేను పొద్దున జా వాకింగ్కి వచ్చి ఈ బూట్లను వారేయాలి అలాగే.
అంతేనా? బగ్గ పైసలు ఉన్నాయా?
బాగా పైసలు ఉండు ఏందో కానీ.
ఇలా నీతోటి ఎన్న నా జీవితంలో ఎన్నడు కావాలి ఇటువంటి టాస్కులు.
Feel like a taunt. Never really know just what you want. With you I don't ever feel calm. I can feel the sweat inside my palm. Play with me like cats and a string. You don't understand the pain it brings. You don't ever wanna give me wings.
A the the the
You don't ever wanna set me
అబ్బో చల్లగా ఉన్నాయి కానీ.
దా బా మరి దా ఇట్రా.
ఓ చల్ల ఘోరంగా చల్లగా ఉన్నాయి.
ఏ గజీత కూడా ఏమే అన్నాడు హైదరాబాద్ ఈత కొట్టిన స్విమ్మింగ్ పూల్లో దించిన అన్నాడు ఏమే
చల్లగా ఉంది,
అన్నాడు ఏమే
చల్లగా ఉంది.
దా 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 ఏ నడు ఇట్రా నువ్వు ఇట్రా.
నువ్వు కొట్టు, నేను రాను ఇక ఇంటికైనా కడుక్కుంటా.
ఈ ఈత చూడద్దా నేను?
దుంగాలా
నడు
ఘోరంగా చల్లగా ఉన్నాయి.
గిడిగిరా మెల్లరా.
ఏ గీ కడుక్కొని పోతా బురదనేమంటే ఇట్లా కడుక్కొని పోతా.
ఏ
అబ్బో
ఏమైనా ఈత ఇదేనా?
నేను ఏమో అనుకున్నానే, వేరే ఉంది. గడకు పోతా, గడకు పోతా,
నువ్వు ఇంకా నడు ఏ పో గడ్డకు.
I'm addicted to you, and it's twisted, you've been gifted with the evil voodoo.
పోతా ఇక.
Got me coming back for more, even when I've been screwed. Dolls full of pins, pierce my heart straight through. I got issues in my head, I like you in my bed, but you keep me on red. Oh, everything is like a test, I better not text or I'll come.
అయ్యో బొమ్మరు ఎటువా? బొమ్మది బొమ్మరిది ఏడు నువ్వు బొమ్మరిది ఎటువై పోరాడు? బొమ్మరిది ఎటువా? ఏ బొమ్మరిది ఏ బొమ్మరిది బొమ్మరిది ఏ
బాగా భయపడ్డా, బాగా భయపడ్డా. ఎంత ఆట ఆడిపించినా పొద్దుగాల నుంచి మంచిగా ఇయ్యాల.
నాకు దర్గు అనేది గుండెల మరి, నాకు దర్గు అనేది గుండెల మరి. మా వీడియో నచ్చినట్లయితే like and share,
and comment చేయండి. నెక్స్ట్ వీడియో అప్డేట్ కోసం గంట నొక్కండి. Okay, subscribe my channel.
subscribe my channel.